ఆ పద్దెనిమిదవసారి మనిషి యొక్క ఆత్మ తృప్తి పరిచేటువంటిది పద్దెనిమిదవ దీక్ష. ఇంకా పద్దెనిమిది తర్వాత ఇంకా మనం ఇంకా నూట ఎనిమిది సార్లు వేసుకున్నా కూడా మనకంత తృప్తి ఉండదు. మొదటిసారి పద్దెనిమిదవసారి. అందుకే దేవుని ప్రతిసారి చెప్తున్నాను, కన్యస్వాములకు పద్దెనిమిదవసారి దీక్ష తీసుకున్న స్వాములందరికీ కూడా మనం మనం ఎంత సేవ చేసినా కూడా తక్కువే. మరి ఇప్పుడు వచ్చినటువంటి స్వాములందరికీ కూడా మా నల్లరతన స్వామి పక్షాన సాదర స్వాగతం పలుకుతూ మా గట్ల ఆనందాన్ని నిజంగా కూడా ఈరోజు దీక్ష మాల వేసుకున్నాడు, పాపం ఫోటో పెట్టుకోవాలి, కానీ మా రతనన్న అడిగిన వెంటనే ఫోటో పెట్టుకోకున్నా పర్వాలేదు, నేను సాయంత్రమైనా పెట్టుకుంటాను అని చెప్పి వచ్చి మరి భజన బృందానికి సహకరిస్తున్నటువంటి మా గట్ల ఆనందన స్వామి గారికి, వారి వెంకటేశ్వర భజన సేవా సమితి బృందానికి అందరికీ కూడా
స్వామి
మా ఆనందన గురించి ఇంకొకటి చెప్పాలండి. అయితే మామూలుగా మనము ప్యాడ్ చెప్తుంటే ప్రతి దగ్గర కూడా ఐదు వేలు పదివేలు ఇరవై వేలు ఇట్లా భజన బృందానికి తీసుకుంటుంటారు. కానీ మా ఆనందన్న అంటే వెంకటే ఆనందన్న ఇన్ the sense ఒకరు అంటే అందరూ ఆ యొక్క భజన బృందం అని నా ఉద్దేశంలో. మళ్ళా దీనిలో కూడా మీమాంస అనేటువంటిది ఏం లేదని అంటే ఆ యొక్క బృందము ఎంత సేవలో ఉన్నది అంటే చాలా చాలా గొప్పనైనటువంటి ప్రతి పూజ దగ్గర కూడా వారి అన్ని బిజినెస్ అన్ని కూడా వదిలిపెట్టి మరి యొక్క భజన కార్యక్రమాన్ని, భక్తి తరంగాన్ని మన కోరుట్ల పట్టణంలో వ్యాపింపజేస్తున్నందుకు మరి ఒకసారి అనేక అనేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారితో పాటుగా మా ప్రసాద్ అన్న మొన్ననే యుఎస్ నుంచి వచ్చినారు, వారికి కూడా మరి ఒకసారి ఆ బృందానికి అనేక అనేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అభిషేక కార్యక్రమం మరి ప్రారంభమవుతుంది. అందరూ కూడా మంచిగా ఒక్కసారి చేతులు జోడించి చెప్పండి. భూతనాథ సదానంద
సదానంద
సర్వభూతదయాపర
సర్వభూతదయాపర
రక్ష రక్ష మహాబాహో
రక్ష రక్ష మహాబాహు
శాస్త్రీ తుభ్యం నమో నమః.
తుభ్యం నమో నమః.
స్వామి అభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.